Hello friends, welcome back to V I P properties online YouTube channel. Friends, ఈ వీడియోలో మనం new north facing two B H K individual హౌస్ని చూస్తున్నాం. ఇది కొత్త ఉత్తర ఫేసింగ్ డబుల్ బెడ్రూమ్ కలిగిన house. సో house మాత్రం చాలా బాగా కన్స్ట్రక్షన్ చేశారు, మంచి బ్రాండెడ్ మెటీరియల్తో. ఇంటీరియర్ అది కూడా చాలా నీట్గా డిజైన్ చేశారనమాట. బాగుంది house, స్కిప్ చేయొద్దు, కంప్లీట్గా చూడండి. ఉత్తర facing double bedroom house, two bedrooms, two bathrooms, hall, kitchen, utility, parking ఉంది. అండ్ అంతా కూడా వర్క్ నీట్గా చేయించారు. మెయిన్ ఏంటంటే వర్క్ బాగుంది, కంప్లీట్గా చూడండి, స్కిప్ చేయొద్దు. ఇది ఫ్రంట్ కూడా థర్టీ ఫీట్ రోడ్డు, ముప్పై అడుగుల రోడ్డు. లొకేషన్ ఇది Rajahmundry ఎయిర్పోర్ట్ రోడ్లో kolamuru ఫోర్త్ బ్రిడ్జ్ క్రాస్ అయిన తర్వాత వస్తుంది. అండ్ ఇది మెయిన్ రోడ్కి కూడా దగ్గర అనమాట, పెద్దగా దూరం కాదు, ఫోర్ హండ్రెడ్ మీటర్స్. ఏదైతే airport road four lanes road ఉందో దానికి ఫోర్ హండ్రెడ్ మీటర్స్. సో చూడండి, అంత ఇన్ఫర్మేషన్ చెప్తాను. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కిందనే డిస్క్రిప్షన్లో మా నెంబర్స్ ఉన్నాయి, నెంబర్స్ సేవ్ చేసుకొని కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఇది మెజర్మెంట్స్ వచ్చేసి twenty eight point six into forty two, ఇరవై ఎనిమిది అడుగుల ఆరు అంగుళాల వెడల్పు, లోతు పొడవు నలభై రెండు అడుగులు, మొత్తం నూట ముప్పై ఒకటి గజాలు, రెండు పాయింట్ ఏడు సెంట్లు ఉంది, టూ పాయింట్ సెవెన్ సెంట్స్ ఉంది, one thirty one square yards. And ఇదంతా కూడా parking and sit out area eleven by thirteen, పదకొండు ఇంటూ పదమూడు అడుగులు ఉంది. అవుట్ సైడ్ అంతా కూడా పార్కింగ్ టైల్స్ ఇవ్వడం జరిగింది. మెయిన్ డోర్ వచ్చేసి teak wood door. And out side టాప్లో కూడా ఫాల్ సీలింగ్ ఉంది. అండ్ మెయిన్ డోర్ దగ్గర కూడా వాల్కి వాల్ టైల్స్ ప్రొవైడ్ చేశారు. సో లోపలికి వెళ్ళిన తర్వాత మనకి రైట్ సైడ్ వస్తాయి స్టెప్స్, నార్త్ ఉత్తర ఫేసింగ్ కాబట్టి స్టెప్స్కి కూడా ఎస్ఎస్ రైలింగ్ వచ్చింది చూడండి. స్టెప్స్ కింద కూడా కొంచెం స్టోరేజ్ స్పేస్ ఉంది. సో మెయిన్ డోర్ దగ్గర వాల్ టైల్స్ మాత్రం చాలా బాగున్నాయి, క్లాసిక్ కలర్స్, టాప్లో ఫాల్ సీలింగ్ బాగుంది. అండ్ ఈశాన్యం ఇక్కడే బోర్ విత్ మోటారు, రెండు వందల అడుగులు వేశారు డెప్త్. అండ్ ఇది మున్సిపాలిటీ కనెక్షన్ కూడా ఉంది, కానీ మెయిన్ లైన్కి అయితే ఇవ్వాల్సి ఉంది. అండ్ ఈస్ట్ వైపు ఇది set back two point three feet ఉంది, రెండు అడుగులు మూడు అంగుళాలు వచ్చింది. సో మెయిన్ ఏంటంటే వర్క్ బాగుంటుంది, మీరు లైవ్లో చూసినా కానీ మీకు తెలుస్తుంది. సో నీట్గా మంచిగా అన్నీ కూడా తెలిసిన మెటీరియల్తోనే కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. అండ్ ఇదంతా కూడా హాలు ఎల్ షేప్ వస్తుందన్నమాట. ఇది హాల్ సైజ్ వచ్చేసి ten point three by fourteen point six ఉంది, పది అడుగుల మూడు అంగుళాల వెడల్పు, పొడవు పద్నాలుగు అడుగుల ఆరు అంగుళాలు ఉంది. సో టాప్లో అంతా కూడా మనకి ట్వెల్వ్ ఎంఎం బోర్డ్స్తో మంచి కంపెనీ పిఓపి వస్తుంది అనమాట పైన. సో దానివల్ల ఏంటంటే థిక్నెస్ ఎక్కువ ఉండి కూలింగ్ ఎక్కువ ఉంటుంది పైన టాప్లో ఫాల్ సీలింగ్. ఇది ఈస్ట్ వైపు డోరు. సో ఇటువైపు సైజ్ చెప్పాను కదా, టూ పాయింట్ త్రీ ఫీట్ ఉంది. సో దీనికి main door teak, east door teak, south door కూడా టేకే. సో మూడు వచ్చినాయి మొత్తం టేకు గుమ్మాలు, టేక్ డోర్స్ అనమాట మొత్తం మూడు కూడా. అండ్ విండోస్ అన్నీ కూడా U P V C windows with mosquito mesh door, safety grill and granite frame వచ్చింది. విండోస్కు కూడా గ్రనైట్ గుమ్మం ఇవ్వడం జరిగింది.
అండ్ ఇది టీవీ యూనిట్ ఏరియా గ్రానైట్ ప్లాట్ఫామ్తో ఉంది. సో వాల్ అంతా కూడా ఓపెన్గా ఉంది. సో ఏదైనా పెద్ద టీవీ ఉంటే దాన్ని బట్టి మీరు వుడ్ వర్క్ చేయించుకునే టైంలో చూసుకోవచ్చు. అండ్ ఇది ఇంత డైనింగ్ లెక్క వస్తుంది అనమాట ఇక్కడ. సో ఇక్కడ వాష్ బేసిన్కి ప్రొవిజన్ ఉంది. సో రైట్ సైడ్ ఇక్కడ వచ్చేసి children bedroom, granite frame and water proof flush door వస్తుంది. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్. ఇది దీని size eleven by eleven point nine, పదకొండు ఇంటూ పదకొండు అడుగుల తొమ్మిది అంగుళాలు ఉంది. ఇన్సైడ్ ఫ్లోరింగ్ అంతా కూడా టైల్స్ ఇవ్వడం జరిగింది. టాప్లో అంతా కూడా మంచి క్వాలిటీ పిఓపి అండ్ జిప్సమ్ రెండు కూడా వస్తుంది సీలింగ్ ఇది. అండ్ ఇదంతా కూడా స్టోరేజ్కే సిమెంట్ ప్లాంక్స్తో ఉంది చూడండి. అండ్ ఇది చిల్డ్రన్ బెడ్రూమ్కి attached bathroom four into seven ఉంది. వెస్ట్రన్ టాయిలెట్ వస్తుంది దీనికి, డైవర్టర్ ఉంది. అంతా కూడా సెరా కంపెనీ యూజ్ చేశారనమాట. సో ఆశీర్వాద్ కంపెనీ వచ్చేసి ప్లంబింగ్ మెటీరియల్ ఎపాక్సీ పెట్టారు బాత్రూంలో flooring. So water proof, so బాగుంటుంది. అండ్ ఫ్రెండ్స్, ఇంకా ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నా వీడియో చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కిందనే డిస్క్రిప్షన్లో మా నెంబర్స్ ఉంటే నెంబర్స్ సేవ్ చేసుకుని మమ్మల్ని వాట్సాప్ ఆర్ కాల్ ద్వారా కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఇది master bedroom twelve point nine by twelve point ten ఉంది. పన్నెండు అడుగుల తొమ్మిది అంగుళాల వెడల్పు, పన్నెండు అడుగుల పది అంగుళాల పొడవు వచ్చింది. సో క్లాసీ కలర్స్ అంతా కూడా ప్లెయిన్ కలర్స్ మ్యాక్సిమం యూజ్ చేశారు. సో బీరువా పెట్టుకోవడానికి ప్రొవిజన్, ఫుల్గా స్టోరేజ్ అయితే బాగా ఇచ్చారనమాట. బాక్సెస్ టైప్ ఉన్నాయి చూడండి. దీనికి వుడ్ డోర్స్ అయితే మీరు చేయించుకోవాల్సి ఉంది. అండ్ ఇది master bedroom attached bathroom, granite frame and water proof door వస్తుంది, పీవీసీ డోర్ వస్తుంది. ఇందులో కూడా వెస్ట్రన్ టాయిలెటే, వాష్ బేసిన్ ఉంది, డైవర్టర్ కూడా ఉంది చూడండి. Hot and cold water diverter, geyser provision, ventilation window, wall tiles కూడా ఉన్నాయి. సో ఇది క్లియర్గా చెప్పాలంటే కనుక కొంతమూరుకి దాటిన తర్వాత, కొంతమూరు బ్రిడ్జి దాటిన తర్వాత వస్తుంది. సో ఫోర్త్ బ్రిడ్జికి బాగా దగ్గరలో వస్తుంది ఇది. అండ్ ఇదంతా కూడా kitchen ten point eight by eleven point six, పది అడుగులు ఎనిమిది అంగుళాలు వెడల్పు, పొడవు పదకొండు అడుగులు ఆరు అంగుళాలు ఉంది. కిచెన్లోని పూజా మందిర్ వచ్చింది. L shape granite platform, stainless steel sink, window, two windows వచ్చినాయి చూడండి. పూజా మందిర్ దగ్గర కూడా ఒక విండో వచ్చింది. సో ఇక్కడైతే కొంచెం వర్క్ అయితే ఉంది. పూజా మందిర్ దగ్గర మీరు టైల్స్ అనేది వుడ్ వర్క్ అయితే చేయించుకోవాల్సి ఉంటుంది. అండ్ ఇదంతా కూడా కంప్లీట్లీ మనకి కిచెన్లో ప్లాట్ఫామ్స్ ఉన్నాయి, మిక్సీస్ అవి పెట్టుకోవడానికి, గ్రైండర్స్ పెట్టుకోవడానికి. ఇది సౌత్ వైపు, దక్షిణ వైపు, ఇది కూడా టేక్ డోరే. అండ్ ఇది వాషింగ్కి బాగా ఇచ్చారు ఇక్కడ చూడండి. ఇదంతా కూడా utility area, T three point three into ten వచ్చింది. మూడు అడుగుల మూడు అంగుళాల వెడల్పు, పొడవు పది అడుగులు. అండ్ వాష్ బేసిన్ ఉంది, వాషింగ్ మిషన్ పెట్టుకోవడానికి ప్రొవిజన్ ఉంది. ఇదంతా ఇటు ఇటువైపు సందు, ఇది వన్ పాయింట్ ఫైవ్ ఫీట్ ఉంది. సో వాషింగ్ ఏరియా సెపరేట్గా ఇవ్వడం వల్ల ఏంటంటే సందుతో మనకి పెద్దగా వర్క్ ఉండదు.
సో ఇది ఈస్ట్ వైపు. సో ఎక్కడికక్కడ ఈ ట్యాప్స్ ప్రొవిజన్ కావచ్చు, వాషింగ్ మిషన్ ప్రొవిజన్ కావచ్చు, మ్యాన్ హోల్స్ ఉన్నాయి. సో అంత company K C P company cement, Mangala company steel అనమాట, ఐరన్ మంగళ కంపెనీ ట్వెల్వ్ ఎంఎం రాడ్స్ అనమాట బీమ్స్ వాటికి. స్విచ్ బోర్డ్స్ వచ్చేసి యాంకర్ కంపెనీ, వైరింగ్ వచ్చేసి వి గార్డు ఇట్లా అనమాట. ఏషియన్ కంపెనీ పెయింట్స్, ఏషియన్లో మళ్ళీ ప్రీమియం వాడారు. సో నేను ప్రాపర్టీ డీటెయిల్స్ స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తున్నాను. ఇది ad number zero three six two three sixty two ad number. New house, individual house, north facing, one thirty one square yards, నూట ముప్పై ఒకటి గజాలు, రెండు పాయింట్ ఏడు సెంట్లు ఉంది, టూ పాయింట్ సెవెన్ సెంట్స్ ఉంది. Site measurements twenty eight point six into forty two, ఇరవై ఎనిమిది అడుగులు ఆరు అంగుళాల వెడల్పు, పొడవు నలభై రెండు అడుగులు ఉంది. Location Kolamuru, near by main road, airport road, Rajahmundry. Cost fifty six lakhs, యాభై ఆరు లక్షలు, స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. మా నెంబర్ స్క్రీన్ మీద కనిపిస్తుంది కదా, కాల్ చేయండి. కాల్ చేసినప్పుడు యాడ్ నెంబర్ చెప్పండి. అండ్ ఇదంతా కూడా పైన స్లాబు, స్లాబ్ ఏరియా ఇది twelve hundred fifty square feet వచ్చింది, పన్నెండు వందల యాభై స్క్వేర్ ఫీట్ వచ్చింది. సో మనకు ఓనర్ చెప్పిన వివరాల ప్రకారం ఏంటంటే పైన ఇంకా ఫోర్ ఫ్లోర్స్ వేసుకునే విధంగానే ఫుట్టింగ్స్ అనేవి టెన్ ఫీట్ డెప్త్ వేశారు. మెయిన్ మెయిన్ ఎలివేషన్ దగ్గర కూడా గ్లాస్ ఇవ్వడం జరిగింది. ఎలివేషన్ కూడా వాడింది ఏంటంటే అల్టిమా వాడారు ఏషియాలో అపెక్స్ అది, అదేంటంటే వాటర్ ప్రూఫ్ పెయింట్ అనమాట అవుట్ సైడ్ అంతా కూడా. సో కన్స్ట్రక్షన్ అయితే బాగా చేయడం జరిగింది. మీకు అన్ని వివరాలు ఉంటాయి. పైన వాటర్ ట్యాంక్ కూడా P V C thousand litre capacity water tank. And ఈ ప్రాపర్టీ నుండి Kolamuru main road, airport road four hundred meters ఉంది. So walkable distance. Konthamuru highway N H sixteen one point one K M ఉంది. Cash emergency hospital one point six K M, L'Oreal global high school Gadala two K M, DMart and Rythu Bazar Kori market three point eight K M, Godavari fourth bridge four point two K M, Tirumala school five point two K M, Rajahmundry airport five point six K M, Lala Cheruvu junction six point one K M, Diwan Cheruvu centre six point three K M, Rajahmundry R T C complex nine K M, Rajahmundry railway station ten point three K M. And ఇంకోటి ఏంటంటే మీరు ఇక్కడ నుండి రోడ్డుకి వెళ్ళిన తర్వాత ఆటోస్ ఎప్పుడూ తిరుగుతూ ఉంటాయి. రోడ్డుకి గోకవరం బస్ స్టాండ్, కంబాల చెరువు, దేవి చౌకి, కోరి మార్కెట్కి, రైతు బజార్కి ఆటోస్ అయితే చాలా ఉంటాయి. బస్సు రూట్ కూడా. సో కాంప్లెక్స్కి వెళ్ళాలనుకునేవారు జస్ట్ ఒక ఫోర్ హండ్రెడ్ మీటర్స్ రోడ్డు మీదకి వెళ్తే బస్సు ఉంటుంది. బస్సు ఎక్కితే Rajahmundry ఆర్టీసీ కాంప్లెక్స్కి వెళ్ళిపోవచ్చు. అండ్ ఫైవ్ కేఎం వెళ్తే ఎయిర్పోర్ట్ వస్తుంది. సో ప్రజెంట్ ఏంటంటే ఆపోజిట్ సీసీ రోడ్ లేదు. సీసీ రోడ్స్ అవి శాంక్షన్ అవుతే ఫ్యూచర్ బాగుంటుంది. ప్రక్కనేమో ఇంకా హౌసెస్ డెవలప్ అవుతున్నాయి. So thanks for watching V I P properties online. Do subscribe.